C N R handlooms Mangalagiri bypass road, మంగళగిరిలోనే top one mega showroom, మంగళగిరిలోనే mega showroom చేనేత వస్త్రాలయం C N R handlooms. C N R handlooms Mangalagiri bypass road, Tenali flyover పక్కన Mangalagiri. ఇప్పుడు విజయవాడ నుంచి వస్తున్నారనుకోండి, మీరు విజయవాడ నుంచి వస్తుంటే నిర్మలా కాన్వెంటు సాయిబాబా గుడి పక్కనే ఫ్లైఓవర్ పక్కగా వస్తే యూటర్న్ తీసుకోగానే Tenali ఫ్లైఓవర్ వస్తుంది. ఫ్లైఓవర్ పక్కనే ఇది మన షోరూమ్ C N R handlooms. అలాగే గుంటూరులో వస్తే సర్వీస్ రోడ్డు, బైపాస్ కాకుండా సర్వీస్ రోడ్లోకి వస్తే సర్వీస్ రోడ్లోనే ఫ్లైఓవర్ పక్కనే ఫస్ట్ మన తగిలేదే C N R handlooms. C N R handlooms mega showroom Mangalagiri. C N R handlooms bypass road పక్కన, Tenali ఫ్లైఓవర్ పక్కన, Tenali ఫ్లైఓవర్ ఆనుకొనే ఉంటుందండి C N R handlooms. C N R handlooms Mangalagiri, మంగళగిరిలోని అతిపెద్ద చేనేత వస్త్రాలయం. చేనేతలకి సిఎన్ఆర్, నేతలకి చేనేత, చే C N R handlooms Mangalagiri. C N R handlooms అంటే ఓన్లీ చేనేతల మీదే. ఏంటంటే మా సొంత మగ్గాలపై మా మగ్గాలు నేపించి దాని మీదే కొన్ని రకాల ప్రింట్లు వేపించి డిజిటల్ కానీ హజ్రక్ కానీ పిచ్వాయిల్ కానీ రకరకాల చేనేత వస్త్రాలు తయారు చేసి చేనేత కళాకారులకు మీ అందరికీ కూడా అందిస్తున్న ఏకైక సంస్థ C N R handlooms. మా వద్ద మొన్న మొన్నటి వరకు ఓన్లీ శారీసే పెట్టున్నాం. ఈరోజు షర్టింగ్, షూటింగు ఒక రకం కాదు, కలంకారీ వస్త్రాలు చేనేతలో టాప్ ప్లెయిన్ ఇస్తాము, స్ట్రైప్స్ ఇస్తాము, ఇచ్చి కలంకారీ టాప్ అండ్ బాటం ఇస్తాం. అట్లాగే అజ్రక్ ప్రింట్లు, చేనేత పట్టు, కలంకారీ ప్రింట్ పట్టు, ప్యూ ప్యూర్ హ్యాండ్లూమ్ టెక్స్టైల్స్, ప్యూర్ చేనేత. చేనేత అంటేనే సిఎన్ఆర్, సిఎన్ఆర్ అంటేనే మరో పేరు చేనేత. మాది యాభై సంవత్సరాల పరం. ఈ యాభై సంవత్సరాల్లో సిఎన్ఆర్ అంటే చిల్లపల్లి నాగేశ్వరరావు గారి ఫస్ట్ తరం, రెండో తరం చిల్లపల్లి శ్రీనివాసరావు గారు, మూడో తరం చిల్లపల్లి శ్రీకర్ గారు. ఈ మూడు తరాల వారు మీకు స్వచ్ఛమైన నాణ్యమైన చేనేత వస్త్రాలు మాత్రమే అందిస్తూ, అనేక వస్త్రాలు ఉంటాయి కానీ పెన్సిల్ షిబోరి కానీ కలంకారీ కానీ హ్యాండ్ హ్యాండ్ ప్రింట్ కలంకారీ కానీ కూడా మా దగ్గర అతి తక్కువ ధరలో మీకు విక్రయిస్తున్నాం. మేము లాభాల కోసం వ్యాపారం చేయట్లేదు, ఎందుకంటే చేనేత ప్రోత్సహించాలి. చేనేత అంటేనే సిఎన్ఆర్, సిఎన్ఆర్ అంటేనే చేనేత. అందువల్ల మా మూడు తరాల వారు నాగేశ్వరరావు గారు కానీ, శ్రీనివాసరావు గారు కానీ, శ్రీకర్ గారు కానీ వీళ్ళందరూ ఈ చేనేతను ప్రోత్సహిస్తూ మీ ముందుకి వస్తూ ఉన్నారు. మొన్నటి వరకు ట్రంక్ రోడ్లో ఉండేదండి, చిన్న షోరూమే అయినా కూడా చేనేత కార్మికులు కానివ్వండి, మా కస్టమర్లు కానివ్వండి, అందరూ కూడా మనం ప్రోత్సహిస్తూ ఇంకా కావాలి ఇంకా కావాలనేందుకు బైపాస్ రోడ్లోని అతి మెగా షోరూమ్, అతి పెద్ద మెగా షోరూమ్, మంగళగిరిలోనే టాప్ వన్ మెగా షోరూమ్ చేస్తున్నాము, చేశాము. మొన్న ఇరవై ఎనిమిదో తారీఖు లాస్ట్ మంత్ ఇరవై ఎనిమిది ఓపెనింగ్ కూడా చేశారు. ఈ షోరూంలో రియల్ రియల్ ఎస్టేట్ కస్టమర్లకు కానివ్వండి, బుటెక్లకు కానివ్వండి, చిన్న చిన్న వ్యాపారస్తులు అమ్ముకునే వాళ్ళకి కానీ హోల్సేల్ ప్రైజులకే మేము ఇస్తున్నాం. ఒక్కసారి మా చే సిఎన్ఆర్ని దర్శించండి, మా యొక్క ప్రైజ్ లిస్ట్ చూసుకోండి మీరు. మంగళగిరిలోనే ఎవరు ఇవ్వని విధంగా ఇదిగోండి, ఇది డబ్ల్యూ ప్రింట్ అని మనం రాజస్థాన్లో చేపిస్తున్నాం ఈ శారీస్. అట్లాగే ఇదిగోండి పెన్ కలంకారీ, ఇదిగోండి ఇది హజ్రక్, హజ్రక్లో కొత్త కొత్త మోడల్స్, షిబోరీలు. ఇది వచ్చేసి బాందిని, బాందిని కూడా మన సొంత మగ్గాలపై నేతలతో నేపించి బాందిని తయారు చేసి మీకు అందిస్తున్నాం. అనేది మంగళగిరిలో గత నాలుగైదు సంవత్సరాల నుంచి శారీస్ మాత్రమే తయారు చేస్తున్నారు. కానీ మేము చుడీదార్ సెట్లు, చున్నీ కానీ టాపులు కానీ రకరకాల వెరైటీలతో రకరకాల డిజైన్లతో, ఎందుకంటే అందరూ కస్టమర్ దేవుళ్ళు కోరుకున్న విధంగా వాళ్ళకి ఇంకా ఏదన్నా కొత్త డిజైన్ కనపడితే ఆ పిక్ తీసుకొచ్చి మనకు చూపిస్తే అవి కూడా చేయటానికి మేము సిద్ధం. ఇయే కాదండి, డిజిటల్ కానీ హజరక్ కానీ పిచ్చివాయిలు కానీ మీరు ఏదన్నా కోరుకొని మీకు మాకు ఈ మోడల్ కావాలి అని అంటే అదే ప్రింట్ చేసి అందిస్తాం. చేనేత వస్త్రప్రియులకి మా వద్ద సొంత మగ్గాలపై సొంత మగ్గాలపై మేము తయారు చేస్తూ ఇదిగోండి ఒక డెమో సెట్ కూడా, ఇది చాలా ఖరీదైంది, ఎందుకంటే మీకు చూపించడానికి ఇది cotton by cotton, cotton by పట్టు, మీకు పట్టుకు పట్టు కూడా నేసి ఆర్డర్లు తీసుకొని మీకు నచ్చిన విధంగా మీరు మెచ్చే విధంగా మేము తయారు చేసి ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఒకసారి మా షోరూమ్ని మీరు విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాం. సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్లో మీరు మంగళగిరి పట్టే కాదు, కంచి కంచి పట్టు, ధర్మవరం పట్టు, పట్టుకు పట్టు, పట్టుకు పట్టు కూడా మన సొంత తయారీలో చేస్తున్నాం. కాబట్టి ఇదిగోండి చూడండి, ఇది ఎంత క్లాస్గా ఉంటుందో. ఇవన్నీ కూడా మీకు అందిస్తానికి మేము సిద్ధంగా ఉండాం. మీరు కోరుకున్న విధంగా పింక్ది పింక్ది ఇది చూడండి. ఇది పళ్ళు వచ్చి ఎంత డీసెంట్గా ఏంటంటే కన కనపడి కనపడినట్టుగా దాంట్లోనే బుట్టాలు. ఇదిగోండి ఇందాక చూపించాం ఇక్కత్తులని. ఇక్కత్తులో బార్డర్లు కానివ్వండి, వెరైటీ కానివ్వండి, కలర్ కాంబినేషన్ కానివ్వండి, పళ్ళు బ్లౌజులు కానివ్వండి, బాడీ కానివ్వండి, అన్నీ కొత్త వెరైటీలతో మేము మీకు తయారు చేస్తూ ఉన్నాం. మీకు అది కాదు, మీరు ఏదన్నా మాకు ఇంకో కాంబినేషన్ కావాలండి, ఇప్పుడు ఇది మెజెంటా, దానికి డార్క్ బ్లూ ఇచ్చాం. అట్ట కాదండి మాకు మెజెంటాకి ఇంకొక రంగు కావాలండి అని అంటే మీకు తయారు చేయటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మా సొంత మగ్గాలు. ఇదిగోండి పెన్ కలంకారీ. పెన్ కలంకారీ అంటే మంగళగిరిలో ఏదో రకంగా తీసుకొచ్చి వేస్తున్నారే కానీ ఇది మనం ఒరిజినల్గా మంగళగిరి పట్టు మీద, మంగళ మంగళగిరి పట్టు మీద పెన్ కలంకారీ. మనం కాళహస్తి అంటారు, కాళహస్తి కాదండి మేము వేపిస్తుంది, మేము రాజస్థాన్లో వేపిస్తున్నాం ఇది పెన్ కలంకారీ వచ్చేసి. ఎందుకంటే వీళ్ళు ఒక చీర ఇస్తే పదిహేను రోజులకు కూడా ఇవ్వట్లేదు. మా కస్టమర్లేనా వారానికి పది చీరలు పదిహేను చీరలు కావాల్సి వస్తున్నాయి. అందువలన రాజస్థాన్లో డబ్ల్యూ ప్రింట్ ఒకటి, అజ్రక్ ప్రింట్ ఒకటి, ఈ పెన్ కలంకారీ ఒకటి. వాళ్ళు చాలా ఫాస్ట్ మూవింగ్గా చేస్తున్నారు, వర్క్ చేస్తున్నారు. కొత్త డిజైన్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఇదిగోండి పట్టు వెరైటీ చూడండి మా దగ్గర. మీకు ఒక రకం కాదు, పట్టు వెరైటీలే కాదు, ధర్మవరం పట్టు కానీ మిగతాయి కానీ మనం రెండు వేలు కాడి నుంచి బయట మంగళగిరి పట్టు, ఇది పట్టుకు పట్టు రెండు వేలు కాడి నుంచి యాభై వేల రూపాయలు పట్టు చీర వరకు మన దగ్గర లభిస్తాయండి. క్వాలిటీ క్వాంటిటీ అన్నిటికీ మేము సిద్ధమయ్యే మీకు అందిస్తానికి రెడీగానే ఉన్నాం. మాది ఏ రిమార్క్ ఉన్నా కూడా మీరు ఇది చేయగలరు. మేము ఎందుకంటే ఫస్ట్ అసలు కాటన్ ఎట్టా ఉంటుంది, పట్టు పట్టు ఎట్టా ఉంటుంది, పట్టు ఎక్కడ తెస్తాము, ఏ ప్లే అది టూ ప్లేనా త్రీ ప్లేనా, లేకపోతే హెచ్ఎఫ్ జరియా, లేకపోతే హెచ్ఎఫ్లో కూడా సూపర్ క్వాలిటీయా అనేది మేము ఒకసారి ఆలోచించి ఆ క్వాలిటీని టెస్ట్ చేసుకొని మేము అదే మీకు అందిస్తున్నాం. మీరు యాభై వేల రూపాయల చీర కొన్నా కూడా ఇదే, మా దగ్గరే కాదండి, ధర్మవరంలో పట్టు చీరలు కొన్నా కూడా, కంచి కామాక్షిలో కానీ దేంట్లో కొన్నా కూడా ఇదే జరీ వస్తుంది మీకు. మా దగ్గర ఐదు వేల రూపాయల చీరకు కూడా ఇదే జరీ వేస్తాం మేము, క్వాలిటీ వేస్తాం. ఇగో చూడండి పట్టు చీరలు, పళ్ళు చూడండి ఎంత లుక్కుగా ఉంటుందో. చీర కాంబినేషన్కి, బార్డర్ కాంబినేషన్కి, పళ్ళు కాంబినేషన్కి, వీటన్నిటికీ దృష్టిలో పెట్టుకొని మేము తయారు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక చీర తీసుకెళ్ళిందంటే తల్లి ఆ కాంబినేషన్తో ఆ ఫంక్షన్లో ఇది ఎక్కడ కొన్నారు అనే విధంగా మేము కాంబినేషన్ తయారు చేస్తూ ఉన్నాం. మీరు కూడా దయచేసి ఒకసారి విచ్చేయవలసిందిగా కోరుతున్నాం. ఇటాలు విడిగా మీకు చూపిస్తానికి మేము వచ్చి ఉన్నాం. ఇది వచ్చేసి పెన్సిల్ షిబోరి. పెన్సిల్ షిబోరి అంటే మీరు ఏదో అనుకునేవాళ్ళు, కానీ ఇది మన సొంత మగ్గాలపై నేత నేపించి పట్టుకు పట్టు నేసి నేపించి చిన్న చిన్న సూదులతో వేసి వైట్ని కలర్స్ వేపించేసి మనం అందిస్తూ ఉన్నాం. దీన్ని పెన్సిల్ షిబోరి అంటారు. ఇది వచ్చేసి చీర వచ్చి ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. దీంట్లో ఒక్కొక్క రంగు, ఇప్పుడు గ్రీను, ఎల్లో, లెమన్ ఎల్లో, ఇది పది ఒక పది చీరలు కావాలన్నా కూడా మనం తయారు చేసి రెడీగా ఉన్నాం. ఎందుకంటే మనం హోల్సేల్గా అమ్ముతున్నాం ఇక్కడ. రేటు కూడా చాలా తక్కువగా అమ్ముతున్నాం. ఎందుకంటే మార్కెట్ ప్రైస్ కంటే కూడా చాలా తక్కువ. ఇది చూడండి, ఫోర్ థౌజండ్ మాత్రమే, నాలుగు వేల రూపాయలు మాత్రమే. ఇది ఇంత తక్కువ ధరకు ఎక్కడా లేదు. మేము హోల్సేల్ ఇవ్వటానికి ఈ రేట్లతో మన సొంత తయారీతో మేము చేయించుకున్న మగ్గాల మీద కాబట్టి మాకు తక్కువ ధరలో పడ్డాయి. అతి తక్కువ ధరకే మీకు అందిస్తున్నాం. ఇదిగో ఇది ఎలా చూడండి, ఎన్ని కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ రంగు కావాలన్నా, ఈ డార్క్ పింక్ కావాలన్నా, ఈ బ్రౌన్ కావాలన్నా, ఈ రాయల్ బ్లూ కావాలన్నా కూడా మీకు ఒక్కొక్క రంగుకి పది పది చీరలు కావాలన్నా కూడా పది పది చీరలు కావాలన్నా కూడా మీకు ఇవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నాం. పది రంగులు, మొత్తం పన్నెండు రంగులు వస్తాయండి. పన్నెండు రంగులు వస్తాయి. ఒక్కొక్క చీర ఒక్కొక్క రంగు పది చీరలు కావాలన్నా కూడా మేము ఆల్రెడీ వేసి ఉన్నాం మీకు అందించడానికే కస్టమర్లకి. అట్లాగే ఇది వచ్చేసి డబ్ల్యూ ప్రింట్, ఇది కూడా రాజస్థాన్లోనే చేపిస్తున్నాం మనం. ఎందుకంటే ఇక్కడ చేస్తే ఇది అంత ఇదిగా క్వాలిటీ రావట్లేదు, క్వాంటిటీ రావట్లేదు. అందువల్ల అక్కడ వచ్చేసి ఇది మట్టి మీద, ఇది కూడా ఇప్పుడు మీకు ఇది చూపించాను షిబో పెన్సిల్ షిబోరి అని. అదే క్వాలిటీలో మనం క్లాత్ తయారు చేసుకొని డబ్ల్యూ ప్రింట్ని అక్కడ చేస్తున్నాం. ఇది చూడండి, ఇది డబ్ల్యూ ప్రింట్ అండి. ఇది ఒక చీర తయారు చేయడానికి మామూలుగా వైట్ శారీ తయారు చేస్తాం. వైట్ శారీ తయారు చేయడానికి దాదాపుగా మన పదిహేను ఇరవై రోజులు పడుతుంది. అక్కడి నుంచి ఇది ప్రింట్ వేయడానికి మళ్ళీ ఒక పది పదిహేను రోజులు పడుతుంది.
అసలు ఈ ప్రింట్ మూడు రకాలు వేయాలి. ముందు బ్యాక్గ్రౌండ్ వేసుకోవాలి పింక్, తర్వాత బ్రౌన్ వేయాలి, తర్వాత మళ్ళీ వైట్ వేయాలి. అట్టాయే కాదు, రకరకాల ప్రింట్లతో మోడల్స్తో మీ అందరికీ కొత్త మోడల్స్ అని. ఇదిగోండి బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా కొత్త మోడల్గా తయారు చేసి మీకు, ఎందుకంటే మ్యాచింగ్ లేదనుకోండి కొంతమంది నచ్చదు. అందువల్ల ఈ చీరకు నచ్చే విధంగా, ఈ డ్ర ఈ క్వాలిటీకి నచ్చే విధంగా మనం క్లాత్ తయారు చేసేటప్పుడే ఆరు ముప్పై తయారు చేసుకొని శారీ ఫైవ్ అండ్ హాఫ్ పెట్టి బ్లౌజు ఎనభై తొంభై పాయింట్లు పెట్టుకొని క్వాలిటీగా తయారు చేసి ఇస్తాను ఉన్నాం. అట్టగే దీంట్లో ఒక్కోటి ఒక ఈ రంగు కావాలి, పింకు, డి డార్క్ పింకు మీకు పది కావాలన్నా కూడా మేము రెడీగా ఉంది. అట్టగే బ్లూ, రాయల్ బ్లూ, ఈ బ్రౌను, ఒకటి కాదండి అన్ని రకాలు కూడా మీకు మేము ఇవ్వటానికి. ఇదిగో చూడండి ఎన్ని కలర్స్ ఉండేవి, దాదాపు పది కలర్స్ ఉన్నాయి. పది కలర్స్ కూడా పది పది ఇవ్వటానికైనా కూడా మేము ఆల్రెడీ మీరు కోరుకుంటే రిటైల్ కస్టమర్స్కి మాకు ఇన్ని కావాలండి, మాకు ఒక వంద కావాలి, వంద పీసులు వంద మోడల్స్ అన్నారనుకోండి, అట్టా ఇవ్వటానికి కూడా మేము సిద్ధంగానే ఉన్నాం. ఎందుకంటే మాది హోల్సేల్ ప్రైస్లు, హోల్సేల్ రేట్లోనే ఇస్తున్నాం. బయట రేటుకి మా రేటుకి చాలా తక్కువ. ఎందుకంటే డబ్ల్యూ ప్రింట్ కానివ్వండి, పిచ్వై ప్రింట్ కానివ్వండి, మిగతా వాళ్ళు కానీ ఇది నాలుగు వేల రూపాయలకే మేము ఇస్తున్నాం. చాలా తక్కువ ధర. మాకు లాభాల కోసం కాదు వ్యాపారం చేస్తుంది, చేనేత కళాకారుల అభ్యున్నత కోసం, చేనేత కళాకారుల కోసం. మా దగ్గర సుమారుగా వంద మంది మగ్గాల వాళ్ళు వర్క్ చేస్తూ ఉన్నారు. వంద మంది ఫ్యామిలీలు అంటే వాళ్ళ ఇంట్లో ఇద్దరు అవని ముగ్గురు అవని వాళ్ళు తయారు చేస్తేనే ఈ వస్త్రం తయారైద్ది. వాళ్ళు ఒక రెండు రోజులకి ఒక వస్త్రం చీర తయారైతే మళ్ళీ అట్టగా అది పొడుగు చేసి ఇంటి తయారు చేసి తీసుకొచ్చి పట్టు పట్టు తయారు చేసుకొని మనం ఈ ప్రింట్కి పంపిస్తే పదిహేను ఇరవై రోజులు అంటే సుమారుగా ఒక చీర తయారవటానికి ముప్పై రోజులు పడుతుంది. అంటే కళాకారులు ఎంత కష్టపడితేనే ఈ చీర మీకు తయారయ్యి వస్తుంది. అట్టగే ఇది డిజిటల్ ప్రింట్ అండి. డిజిటల్ ప్రింట్ అంటే మామూలుగా ఫ్లవర్స్ అవి వస్తున్నాయి. మనం ఏంటంటే కలంకారీ టైప్లో కూడా డిజిటల్ ప్రింట్లు వేస్తున్నాం. మరి ఉందనుకోండి, పెన్ కలంకారీ అయితే పన్నెండు వేలు పదమూడు వేలు అంటున్నారు. అట్ట కాదు, డిజిటల్లో కూడా ఇది తయారు చేయాలి. డిజిటల్లో కూడా ఆ మోడల్ తయారు చేస్తే ఒక్కొక్క తల్లి నాకు ఈ రకం మోడల్ కావాలి, ఇట్టా కావాలి అని అంటే అట్టగే లేదు మీ దగ్గర పిక్ ఉంది, నేను ఈ మోడల్ కావాలి నాకు, ఈ మోడల్ మాకు తయారు చేసేస్తారంటే మేము తయారు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఏ డిజైన్ కావాలన్నా కూడా. దీంట్లో కూడా సుమారుగా వంద రంగులు ఉంటాయి.
ఇది చూడండి, మీకు ఫ్లవర్ డిజైన్లు కావాలన్నా ఉంటాయి, కలంకారీ డిజైన్లు కావాలన్నా ఉంటాయి, ఇంకా మోడల్స్ వేరేగా. ఇది చూడండి కొత్తది ఇట్టాగా ఏ మోడల్ కదా. ఇది హజ్రక్, ఇది హజ్రక్. దీంట్లో కూడా పది మోడల్స్ ఉంటాయి. ఏది ఉండా కూడా అతి తక్కువ ధరకి నాలుగు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే. నాలుగు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే ఇది చీర మీకు అందిస్తున్న రేటు నాలుగు వేల నాలుగు వందల రూపాయలే. ఏదైనా పెన్ కలంకారీ పిచ్చివాయి కానీ ఇది కానీ, ఇదిగోండి పిచ్చివాయి కూడా పెడుతున్నా పక్కన. ఏది ఉండా కూడా డిజిటల్ కానీ పిచ్చివాయి కానీ అజ్రక్ కానీ ఏది ఉండా కూడా నాలుగు వేల నాలుగు వందల రూపాయలే హోల్సేల్ ప్రైజు. మీ హోల్సేల్ వచ్చే రిటైల్ కస్టమర్స్ వచ్చినా కూడా వాళ్ళకి అందుబాటులో ఉంటాయి. సుమారు ప్రతిరోజు వంద వస్తున్నాయి, వంద చీరలు డిజిటల్ ప్రింట్లు వేసి మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాం. ఇదిగోండి నాలుగు వేల నాలుగు వందలే. ఇది హజ్రక్. హజ్రక్ కింద ఒకటి చూపించాను ఈ మోడల్లో. ఈ మోడలే కాదు, సుమారుగా దీంట్లో కూడా పది మోడల్స్ ఉంటాయి. రేట్లు అటు ఉన్నాయి. చేసి షోరూమ్కి విజిట్ చేసి, ఎందుకంటే షోరూంలో ఎన్ని మోడల్స్ ఉన్నాయి, ఏ రకాలు ఉన్నాయి. మంగళగిరి చేనేతలే కాదండి, మంగళగిరిలో కూడా రకరకాల వస్త్రాలు, రకరకాల ప్రింట్లు ఇవన్నీ అందజేస్తూ ఉన్నాం. కాబట్టి దయచేసి ఒకసారి షోరూమ్ని తెరించవలసిందిగా కోరుచున్నాం. ఇప్పుడు ఇంకొక కొత్త మోడల్ చూపిస్తున్నానమ్మా. ఇది బాందిని మంగళగిరి పట్టు మీదే. ఇది వచ్చి చూడండి మీరు మోడల్ ఎట్లా ఉంటుందంటే, ఈ బాందిని కూడా చాలా మామూలు బాందిని అంటే మీరు పదివేలు పన్నెండు వేలు అని అంటారు. ఇది మంగళగిరిలోని బాందిని స్టైల్ అండి. బాందిని అంటే వేరేగా ఉంటుంది, కానీ ఇది మంగళగిరి హ్యాండ్లూమ్ మీద బాందిని స్టైల్. పళ్ళు చూడండి, ఇది కూడా పళ్ళు బాగా బ్రైట్గా తయారు చేయించిన బాందిని స్టైల్ మీకు ఇది. ఇది వచ్చేసి శారీ ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, అన్నీ కూడా ఇది మన సొంత మగ్గాల మీద తయారు చేసిన పట్టుకు పట్టు ఐటెం. చాలా రేటు కూడా చాలా రీజన్గా మీకు అందుబాటులో ఉండే రేటుగా ఫోర్ థౌజండే. ఇందాక పెన్సిల్ షిబోరి కానీ ఇంకో మోడల్ కానీ ఇంకో మోడల్ కానీ చూపించాం. ప్రతిదీ కూడా చాలా మార్కెట్ ప్రైస్ కంటే కూడా చాలా తక్కువ ధరకి మీకు అందిస్తూ ఉన్నామండి. ఇది బాందిని స్టైలు మంగళగిరి. దీంట్లో కూడా రంగులు ఒక్కో దానికి, ఇప్పుడు ఈ ఆరెంజ్ ఉంది, దాదాపు పది రంగులు, పది కా శారీస్ కావాలన్నా పదిహేను శారీస్ కావాలన్నా రెడీగా ఉన్నాయి. అట్లాగే ఇదిగోండి బ్రౌన్ కలరు, ఇది రెడ్ బ్రౌను, అట్లాగే ఇదొక మోడల్ బాందినిలోనే. ఇవన్నీ ఏంటంటే కొత్త కొత్త మోడల్స్. దాదాపు పది రంగులు ఉంటాయి. ఒక్కొక్క రంగుకి పది చీరలు ఉంటాయి. మీకు ఏ రంగు కావాలన్నా హోల్సేల్ ప్రైస్. మీకు రిటైల్ కస్టమర్లు అయితే మీకు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం రిటైల్ మార్కెట్లోకి. అట్టగే కాకుండా ఆడోళ్ళు ఇళ్ళకాడ అమ్ముకుంటున్నా కూడా వాళ్ళకు కూడా అతి తక్కువ ధరలకి ఇస్తున్నాం. ఇది వచ్చేసి కలంకారీ, మామూలు కలంకారీ అంటారండి. దీంట్లో ఇదివరకు మొన్నటిదాకా క్రీమ్లో ఆఫ్ వైట్లు వచ్చాయి, ఆ ప్రింట్ లైట్గా వచ్చేసి. ఇప్పుడు అదే స్టైల్లో మనం రంగులేసి కొన్ని మోడల్స్, బార్డర్లు కూడా ఇదివరకు ఓన్లీ బ్లాక్ వచ్చేది. ఇప్పుడు అట్లా కాకుండా రెడ్డు, ఆనంద్, బ్లూ ఒకటి కాదు రకరకాల మోడల్స్తో మీకు తయారు చేసి ఇస్తున్నామండి. డిజైన్స్ కూడా వేరువేరుగా. ఇదంతా కలంకారీ స్టైల్. ట్వంటీ టూ ఏ మొన్నటిదాకా ఇరవై ఆరు ఇరవై ఏడు అనేవాళ్ళం మేము కూడా. మార్కెట్లో మూడు వేలు పైచీలకు అమ్ముతున్నారు, మేము ఇరవై రెండుకే ఇస్తున్నాం. అట్లాగే మంగళగిరి కంచి బార్డర్లో కలంకారీ స్టైల్, ఈ స్టైలు కొత్తగా వేయించామండి. ఒక వారం పది రోజులు అయింది. ఈ స్టైల్లో కూడా చాలా బాగుంటాయి. అసలు పళ్ళు కానీ పట్టుకు పట్టు ఈ స్టైల్ అంతా వేరేగా ఉంటుంది. ఎందుకంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది మంగళగిరి చీర కాదా అనేది మీకు తెలియాలంటే మంగళగిరి స్టైల్లో ఇదిగోండి కంచి బార్డర్, కంచి బార్డర్లో లైన్స్, ఈ స్టైల్ చూసే మీకు ఇది మంగళగిరి చీర. మంగళగిరిలోనే బాందిని స్టైల్. ఎందుకంటే మీరు మంగళగిరి అనేది ఐడెంటిఫికేషన్ కోసం ఈ కంచి బార్డర్లు కానీ, ఈ లైన్స్ కానీ, మధ్యలో లైన్స్ కానీ ఇవన్నీ కూడా మా సొంత మగ్గాలపై పట్టుకు పట్టు తయారు చేసి మీకు అందిస్తున్నాం. దీని మీద బాందిని స్టైల్ వేస్తున్నాం. ఇట్టగా దీంట్లో బనారస్ బార్డర్లు కూడా ఈ రకంగా ఒకటి కాదండి, కొన్ని వందల మోడల్స్. మీకు ఒక వంద చీర కావాలన్నా కూడా రెడీగా ఉన్నాయి. దేనికది ఒకదానికి ఒకదానికి పొంతం లేకుండా, ఒకదానికి ఒకటి పొంతం లేకుండా మీకు వెరైటీ వెరైటీగా డిజైన్స్తో కంచి బార్డర్లు కావాలన్నాయి, బనారస్ బార్డర్లు కావాలన్నాయి, వేరే స్టైల్లో ఇంకా ఇంకా కొన్ని మోడల్స్తో తయారు చేసి మీకు ఇస్తా ఉన్నాం. రంగులు కూడా దీంట్లో దాదాపు సుమారుగా పది కాంచి పన్నెండు రంగులు బాందిని స్టైల్లో మీకు ఇస్తూ ఉన్నాం.
రేటు కూడా చాలా అతి తక్కువ ధర. మీరు అనుకుంటారు ఇది ఎంత స్టైల్ ఉంది, ఐదు ఆరు వేలు ఉంటుంది. కాదండి, మూడు వేల రెండు వందల రూపాయలే. ఇది మూడు వేల రెండు వందల రూపాయలు మాత్రమే. ఇంత వర్క్ చేసినా కూడా మాకు సుమారుగా ఒక చీర తయారు చేయడానికి నెల రోజులు టైం పడుతుంది. నేర్పించడానికి కానివ్వండి, కంచి బోర్డర్లో కానివ్వండి, ఈ ఈ స్టైల్లో నేపియాలన్నా చీర తయారయ్యి మా దగ్గరకు వచ్చేసరికి పదిహేను రోజులు పడుతుంది. అక్కడి నుంచి ఈ బాందిని స్టైల్ చేయటానికి రాజస్థాన్ పంపిస్తున్నాం. వెళ్ళి రావటానికి అక్కడ ప్రింట్ వేయటానికి సుమారుగా పదిహేను రోజులు పడుతుంది. అంటే ఒక చీర తయారీకి కళాకారులు ఒక నెల రోజుల పాటు కష్టపడితే కానీ ఈ చీర మీ దగ్గరికి రావట్లేదు. ఒకసారి మా షోరూమ్కి విచ్చేయండి, మా షోరూంలో ఉన్న వెరైటీలను చూడండి. మీకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా, మీకు ఏం కావాలన్నా కూడా శారీస్ కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ కానివ్వండి, షర్టింగ్ కానీ షూటింగ్ కానీ ఏదైనా సరే. ఈ తర్వాత షర్టింగ్ షూటింగ్లు కూడా పెట్టున్నాం.